Praneeth Pranay Grove Park Hyderabad లో అతిపెద్ద lake scented villa community. 884 Spanish model triplex villas తో at Dundigal, Gagillapur. www.praneeth.com 9959615837.
వైసీపీలో మార్పులు చేర్పులు మంటలను రేపుతున్నాయి. నేతల మధ్య కొత్త చిచ్చును రగులుస్తున్నాయి. నేతలు తీసుకున్న నిర్ణయాలు సంచలనంగా మారుతున్నాయి. అయితే తాజాగా ఈసారి పోటీకి దూరంగా ఉండాలని మైలవరం YCP ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ తీసుకున్న నిర్ణయం కలకలం రేపుతోంది. బుజ్జగించే ప్రయత్నం చేస్తున్నా మెత్తబడ్డం లేదని తెలుస్తోంది. అటు గుంటూరు జిల్లాలోనూ మార్పులు అసంతృప్తికి కారణమయ్యాయి.
వైసీపీలో అభ్యర్థుల మార్పు కసరత్తు సంచలనంగా మారుతోంది. రోజురోజుకు కొత్త కొత్తగా నేతలు లిస్టులో చేరిపోతున్నారు. ఇప్పుడు కీలక నియోజకవర్గం మైలవరంలో కొత్త చిచ్చు మొదలైంది. YCP తరఫున గెలిచిన వసంత కృష్ణప్రసాద్ టీడీపీలో బలమైన నేత దేవినేని ఉమాపై గెలవడంతో ప్రత్యేక గుర్తింపు వచ్చింది. ముక్కుసూటితనంతో పార్టీ నిర్ణయాలపై కూడా తన వైఖరితో నిక్కచ్చిగా ఉంటాడన్న పేరుంది. వచ్చే ఎన్నికల్లో మరోమారు గెలవడానికి గ్రౌండ్ ప్రిపేర్ చేసుకున్న వసంత సడన్ గా పోటీకి దూరంగా ఉండేంత నిర్ణయం తీసుకోవడానికి సొంత పార్టీలో ఇబ్బందులే కారణమనే చర్చ జరుగుతోంది. వైసీపీలో అతి తక్కువగా ఉన్న కమ్మ సామాజిక వర్గం ఎమ్మెల్యేల్లో వసంత కృష్ణప్రసాద్తో పాటు కొడాలి నాని ఉన్నారు. అయితే వసంత మనస్తాపానికి గురవడానికి ప్రధాన కారణం తన నియోజకవర్గంలో మంత్రి జోగి రమేష్ జోక్యం చేసుకోవడమేనని తెలుస్తోంది. జోగి పెడన నుంచి గెలిచిన ఆయన స్వస్థలం మైలవరం నియోజకవర్గంలో ఉన్న ఇబ్రహీంపట్నం కావడంతో జోగి రమేష్, ఆయన సోదరుడు ఇక్కడ అతిగా జోక్యం చేసుకుని వసంతకు వ్యతిరేక వర్గాన్ని పెంచి పోషించారనేది కృష్ణప్రసాద్ అసంతృప్తికి ప్రధాన కారణమట. ఇదే విషయాన్ని హైకమాండ్ దృష్టికి తీసుకువెళ్లినా జోగి రమేష్కు చెక్ పడలేదు. దీంతో మనస్తాపం చెందిన వసంత పోటీ చేయొద్దన్న నిర్ణయానికి వచ్చారని తెలుస్తోంది. సిట్టింగ్ ఎమ్మెల్యేలను ఒకవైపు మారుస్తున్న అధిష్టానం మైలవరం నుంచే వసంతను పోటీ చేయించాలనే ఆలోచనలో ఉందట. ఈ సమయంలో వసంత పోటీ చేయనని చెప్పడంతో సీఎంఓకు ఆయన్ను తీసుకురావడానికి పార్టీ కీలక నేతలు ఇప్పటికే సంప్రదింపులు చేస్తున్నారట. అటు చిలకలూరిపేట, తాటికొండ, వేమూరు నియోజకవర్గాల్లో కూడా మార్పు కసరత్తు జరుగుతోంది. ఏది ఏమైనా వైసీపీని, పార్టీ అధినేతను దృష్టిలో పెట్టుకుని నాయకులు, కార్యకర్తలు పనిచేస్తారని, స్థానిక అంశాలు, సామాజిక సమీకరణాలు ప్రభావితం చేసే ప్రాంతాల్లో మాత్రమే మార్పులు జరుగుతున్నాయని అధిష్టానం చెబుతోంది.